భద్రాచలంలో రేపు శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరగబోతున్నాయి. మిథిలా స్టేడియంలో శ్రీరాముని కళ్యాణోత్సవానికి కన్నుల పండుగ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చలువ పందిళ్లు, మంచినీరు, మజ్జిగ అందించనున్నారు. సీతారాముల కళ్యాణాన్ని తిలకించేందుకు ప్రత్యేక ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేశారు. తెలంగాణ ప్రభుత్వం తరపున సీఎం రేవంత్ రెడ్డి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించనున్న నేపథ్యంలో భద్రాచలంలో 2000 మంది పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. భద్రాచలంలో శ్రీరామనవమి ఏర్పాట్లపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
భద్రాచలంలో శ్రీరామనవమి వేడుకలకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. మనం చూస్తున్న మిథిలా స్టేడియంలో రేపు సీతారామ కళ్యాణ మహోత్సవం ఇదే కళ్యాణ మండపంలో జరగబోతుంది. దీనికి సంబంధించి మిథిలా స్టేడియం భద్రాచలం పట్టణం కూడా సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. చలువ పందిళ్ళు, షామియానాలు మొత్తం కూడా పూర్తి అయిపోయినాయి. అలంకరణలు కూడా ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరపున ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సీఎం రేవంత్ రెడ్డి సమర్పించబోతున్నారు. దీంతో పాటు రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర ప్రముఖులందరూ కూడా ఈ కళ్యాణ వేడుకలను తిలకించడానికి పెద్ద సంఖ్యలో వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సెక్టారు ఈ మిథిలా స్టేడియంలో ప్రాంగణాన్ని మొత్తం 24 సెక్టార్లుగా విభజించారు. భక్తులు ఎవరైతే టికెట్లు బుక్ చేసుకున్నటువంటి కొనుక్కున్న వారికి వివిధ సెక్టార్లో ఆ కేటగిరీలను బట్టి కూర్చొని కళ్యాణం వీక్షించేందుకైతే పటిష్ట ఏర్పాట్లు చేశారు. మొత్తం కూడా ఎండాకాలం కాబట్టి ఎలాంటి వేడి లేకుండా ఫాగు కూడా ఏర్పాటు చేశారు. పొగమంచు, చల్లదనం వచ్చేటువంటి పొగమంచు కూడా ఏర్పాటు చేశారు. ఏసీలు, ఇటు ఫ్యాన్లతో పాటు మైకులు, ఎల్ఈడి స్క్రీన్లు, ప్రతి సెక్టార్కి ఎల్ఈడి స్క్రీన్లు కూడా కళ్యాణాన్ని వీక్షించడానికి ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నటువంటి ఈ సెక్టార్లోనే ఇక్కడే కూర్చొని రాష్ట్ర ముఖ్యమంత్రి దంపతులతో పాటు ఇతర ప్రముఖులు ఈ సెక్టార్లోనే కూర్చొని స్వామివారికి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు. దీనికి సంబంధించి మావోయిస్టు ప్రభావిత ప్రాంతం, 4 రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం కావడంతో పెద్ద సంఖ్యలో ప్రముఖులు వస్తున్నటువంటి నేపథ్యంలో పోలీస్ శాఖ కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సుమారు 2000 మందితో పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేశారు. నిన్నటి నుంచే భద్రాచలం పట్టణాన్ని, సమీప పరిసర ప్రాంతాలని తమ అధీనంలోకి తీసుకొని బాంబు స్క్వాడు, డాగ్ స్క్వాడు, ఇతర ప్రాంతాలన్నింటినీ కూడా విస్తృత తనిఖీలు నిర్వహిస్తున్నటువంటి సందర్భం. ఈ సందర్భంగా భక్తులకు సంబంధించి మజ్జిగ, మంచినీళ్లతో పాటు కళ్యాణం ముగిసిన తర్వాత ముత్యాల తలంబ్రాలు అందించేందుకు మొత్తం పట్టణం మొత్తం కూడా 80 కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి 200 క్వింటాల ముత్యాల తలంబ్రాలు భక్తులకు అందించనున్నారు. అలాగే లడ్డూలకు సంబంధించి ఎప్పటికప్పుడు దానికి సంబంధించినటువంటి ప్రస్తుతానికి 2 లక్షల లడ్డూలను కూడా తయారు చేసి భక్తులకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా భక్తుల సంఖ్య పెరిగి ఇంకా ఒకవేళ అవసరం అనుకుంటే ఇంకా లడ్డూల సంఖ్య కూడా పెంచే అవకాశం ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. దీనికి సంబంధించి మనం మిథిలా స్టేడియం ప్రాంగణం మొత్తం కూడా సర్వాంగ సుందరంగా ముస్తాబయ్యి శ్రీ సీతారాముల కళ్యాణ ఉత్సవాలకైతే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV9 Bhadrachalam.